నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టగా వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నారని నల్గొండ జిల్లా BJP కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు Goli Madhu Sudhan Reddy అన్నారు. వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర కల్పిస్తున్నాడన్నారు. గత యూపీఏ ప్రభుత్వంలో కన్నా అధికంగా వరితో సహా అన్ని పంటలకు మద్దతు ధరలను పెంచి నిజమైన రైతు పక్షపాతిగా నిలిచారని తెలిపారు.
నరేంద్ర మోడీ గారు ప్రతి సంవత్సరము ఎంఎస్పి పెంచిండు. సిఎస్సిపి ద్వారా commissioner for agriculture cost and price ద్వారా మినిమం సపోర్ట్ ప్రైజు పెంచి రైతులకు మరింత ఊరట కలిగించినటువంటి గొప్ప ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతుల పక్షాన భారత ప్రధానమంత్రి గారికి హర్షం వ్యక్తం చేస్తూ వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ వారి యొక్క కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రేపు పాలాభిషేకం కార్యక్రమాలు కూడా నిర్వహించాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రాకంటే ముందు తీవ్రమైనటువంటి సంక్షోభంలో వ్యవసాయ రంగం ఉన్నది. రైతు దేశానికి వెన్నెముక, దేశ ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభమైనటువంటి వ్యవసాయ రంగాన్ని గత ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం చేసినాయి. తీవ్ర సంక్షోభంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని గట్టెక్కించడం కోసం నరేంద్ర మోడీ గారు అహర్నిశలు కృషి చేసి సంక్షోభంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని గట్టెక్కించినటువంటి గొప్ప ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందులో భాగంగా ప్రధానంగా కనీసం యొక్క మద్దతు ధరలు పెంచినాడు, నష్టపరిహారం పెంచడం జరిగింది. నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా గత ప్రభుత్వంలో 50% పంటలు నష్టపోతేనే నష్టపరిహారం ఇచ్చే విధంగా ఉన్నటువంటి పాలసీస్ని మొత్తం కూడా మార్చి పంట 33% పంట నష్టపోయినా, ఇప్పుడు ఒక పత్తి చేను ఉన్నది, మొత్తం నీళ్లు నింతేనే గతంలో ఇచ్చేది, ఇప్పుడు ఏమాత్రం తడిసిపోయినా కానీ పంట నష్టపరిహారం ఇచ్చే విధంగా వెసులుబాటు కల్పించినట్టు గొప్ప ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా గత ప్రభుత్వ యూపీఏ ప్రభుత్వ హయాంలో కంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 4 రెట్లు నష్టపరిహారం పెంచి రైతులను ఆదుకున్నటువంటి గొప్ప ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా తెలంగాణ రాష్ట్రంలో 35 లక్షల మంది రైతులకు వ్యవసాయ పెట్టుబడులు ఆదుకోవటం కోసం నరేంద్ర మోడీ గారు 6,000 రూపాయలు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా డేట్ ప్రకారంగా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా కనీస మద్దతు ధరలు పెంచినాడు, తర్వాత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇస్తున్నాడు, అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా ప్రవేశపెట్టిండు. ఇది BJP రాజకీయ పార్టీలకు సిద్ధాంత వైరుధ్యాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క ప్రధానమంత్రి ఫసల్ బీమాను అన్ని రాజకీయ పార్టీలు దీన్ని ఏకీభవించినది మంచి ఈ యొక్క స్కీమ్ అన్నారు. ఇది రైతులకు ఒక వరం లాంటి పథకం. ప్రపంచ దేశాల్లో అన్నింటి కూడా ఏ దేశంలో కూడా నేను అమెరికాలో ఏడు ప్రదేశాల్లో ఈ యొక్క సభలు నిర్వహించినాను. ప్రధానమంత్రి ఫసల్ బీమా అనేటువంటిది ఒక వరం లాంటిది. ఇది ఒక రూపాయిన్నర ఇన్సూరెన్స్ రైతు పే చేస్తే వానాకాలం సీజన్లో రూపాయిన్నర, యాసంగి సీజన్లో 2 రూపాయల పర్సెంటేజ్ పే చేస్తే ఒక పంట నష్టపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల ప్రకృతి కన్నెర చేసి పూర్తిగా కూడా పంట చేతికొచ్చిన పంట పూర్తిగా కూడా వర్షం పడి రాళ్ళవాన పడి వరదలొచ్చి కొట్టుకపోతే ఎకరానికి 28,000 రూపాయల చొప్పున నష్టపరిహారం ఇచ్చే విధంగా రూపకల్పన చేసినటువంటి గొప్ప రైతు బాంధవుడు నరేంద్ర మోడీ గారు. గత ప్రభుత్వాలు చేయలే. 2014వ సంవత్సరం 13వ సంవత్సరంలో పత్తి ధర 4,000 ఉంటే అలా 8,110 రూపాయలు చేసింది నరేంద్ర మోడీ గారు.